హాయ్ అండి అందరికీ. ఈరోజు స్పెషల్ ఏంటంటే వంకాయ ఒరుగులు. వంకాయ ఒరుగులు అండి. వంకాయ ఒరుగులతో ఎండు రొయ్యల ఇగురు అనమాట చేసుకుందాం. చాలా బాగుంటుంది ఇది. ఇది ఎలా చేయాలో నేను చూపిస్తా. మీకు వంకాయ ఒరుగులు కావాలంటే షార్ట్ వీడియోలో ఉంటుందండి, ఇవి ఎలా చేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. కళాయి పెట్టేసుకుందాం. వంకాయ ఒరుగుల్ని కొంచెం మామూలుగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ వేయించుకోవద్దు, లైట్గా వేయించుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు ఇట్లా రెండు నిమిషాలు అండి ఇట్లా వేస్తే చాలు. ఇప్పుడు గిన్నెలో పోసేసుకుందాం మనం. ఎండు రొయ్యలండి, ఎండు రొయ్యలు వేయించేసుకుందాం. ఈ వంకాయ ఒరుగుల్ని కడుక్కోవాలండి, ఎందుకంటే మనం ఎండలో ఎండబెట్టుకుంటూ ఉంటాం కదా. ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలంటే ఒక రెండు సార్లు కడుక్కోవాలి. కడుక్కొని వీటిని వాటర్లో నానబెట్టుకోవాలన్నమాట. వంకాయ ఒరుగుల్ని మనం కడుక్కున్నాం కదా శుభ్రంగా, వాటర్లో నానేసుకోవాలన్నమాట ఈ వంకాయ ఒరుగులు అన్నిటిని. చాలా బాగుంటుందండి టేస్ట్, కంపల్సరీ ట్రై చేయండి. అన్ని ఇట్లా వాటర్లో నానాలన్నమాట. ఒక ట్వంటీ మినిట్స్ నానాలండి. అయిపోయిందండి. ఎండు రొయ్యలు కూడా వేగిపోయినాయి. ఇవన్నీ గిల్లి ఇవి కూడా వాటర్లో నానబెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ తోకలు అవి ఇవన్నీ తీసేయాలి. తీసేసి వీటిని కూడా మనం వాటర్లో నానబెట్టుకోవాలన్నమాట. కూడా నానబెట్టుకున్నాం అనమాట. నానిపోయినాయి. వీటిని ఒక బౌల్లో తీసేసుకున్నాం. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకున్నాం అనమాట. ఒక టెన్ మినిట్స్ నానినాయి, బౌల్లో తీసేసుకుంటున్నాం. నానబెట్టిన ఎండు రొయ్యలండి ఒక బౌల్లో తీసేసుకున్నాం. ఇప్పుడు మనం కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక రెండు పచ్చిమిర్చి, ఆనియన్స్ అండి. ఆనియన్స్ బాగా మగ్గాలి. కరివేపాకండి. తిన్నాను కదా, ఒక చిన్న టమాటా అనమాట. చిన్న టమాటా వేసేసుకో. టమాటా మగ్గింది కదండి, ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం.
ఇందులో నీళ్ళలో నానబెట్టుకుని ఎండి రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. కొంచెం మగ్గితే చాలండి. నానబెట్టుకున్న వంకాయ ఒరుగులు ఉన్నాయి కదండి, అవి వేసేసుకుందాం. ఇప్పుడు నానబెట్టుకున్న వంకాయ ఒరుగులు వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి, కంపల్సరీ కర్రీ ట్రై చేయండి. సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కారం వేసేసుకుందాం, సరిపడినంత కారం. దీనిపైన ఇలా ఉన్నది పెట్టేసుకోవాలండి. ఇలా ఉన్నది పెట్టేసుకొని వాటర్ పోసుకోవాలన్నమాట. మనం ఇందులో ఇలా ఉన్న దాంట్లో వాటర్ కొన్ని పోసేసుకోవాలి. వాటర్కి కూర ఇగురు మంచిగా రెడీ అవుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగాలన్నమాట. చూద్దామండి ఎలా ఉందో. మనం పైన వాటర్ పెట్టాము కాబట్టి కిందికి వాటర్ దిగుతుందండి ఆవిరి రూపంలో. సరే, ఎలా ఆవిరి రూపంలో దిగిందో. ఇప్పుడు మనం ఇందులో గరం మసాలా వేసేసుకుందాం. గరం మసాలా, చూడండి వంకాయ ఒరుగులు కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, సర్వ్ చేసుకుందామండి. సర్వ్ చేసుకుందాం. వంకాయ ఒరుగులతో ఎండి రొయ్యల ఇగురండి రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి.